ఒకవైపు చర్చల ప్రస్తావన కొనసాగుతున్న ఈ సందర్భంలో చర్చల కోసం మీలాంటి ఎంతోమంది ప్రజాస్వామికవాదులు, ప్రజాస్వామ్య సంఘాలు కృషి చేస్తున్న ఈ సందర్భంలో ఎన్కౌంటర్లో పరంపర కొనసాగుతుంది. మీరు ఎట్లా చూస్తున్నారు ఇది?
అంటే భారత పాలక వర్గాలకి చర్చలు ఇష్టం లేదు, శాంతి ఇష్టం లేదు, ఆదివాసీ చట్టాలు అమలు చేయడం ఇష్టం లేదు, భారత రాజ్యాంగాన్ని అమలు చేయడం ఇష్టం లేదు. చర్చల్లో ఏమొస్తాయి? భారత రాజ్యాంగమే చర్చకు వస్తుంది. భారత రాజ్యాంగంలో ఉన్న పన్నెండు షెడ్యూళ్లలో ఐదు ఆరు షెడ్యూళ్ళ చర్చకు వస్తుంది. ఈ ఐదు ఆరు షెడ్యూళ్ల మీద చర్చ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. పేసా మీద చర్చ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. వన్ ఆఫ్ సెవెంటీ మీద చర్చ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ మీద చర్చ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు నామమాత్రంగా అల్లూరి విగ్రహం పెడతారు, బిర్సాముండా విగ్రహం పెడతారు, తిల్కా మాంజీ విగ్రహం పెడతారు, కొమరం భీమో జయంతులు వర్ధంతులు చేస్తారు.
కేంద్ర ప్రభుత్వం చెప్పే దాంట్లో ఆదివాసీల అభివృద్ధి కోసమే ఆటంకంగా ఉన్న మావోయిస్టులను తొలగించేందుకే ఈ కార్యక్రమం ఉందే తప్ప ప్రత్యేకంగా మావోయిస్టులను చంపడం అనేది మా లక్ష్యం కాదని చెప్తున్నారు. మీరేమంటారు?
ఇప్పుడు వాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు పళ్ళు పోయి పోయి స్వాతంత్రం ప్రకటించుకున్నాం. అప్పటి నుంచి పీపుల్స్ వార్ పోయింది ఎప్పుడు, మావోయిస్ట్ పార్టీ పోయింది ఎప్పుడు, అంతా కొడితే తొంభై దశకంలో పోయింది వాళ్ళు, లేట్ ఎయిటీస్లో పోయింది వాళ్ళు. మరి అప్పటిదాకా స్కూల్ ఎవరు పెట్టొద్దన్నారు, హాస్పిటల్ ఎవరు పెట్టొద్దన్నారు, రోడ్లు ఎవరు వేయొద్దన్నారు, కరెంట్ ఎవరు వేయొద్దన్నారు? పీపుల్స్ వార్ చెప్పిందా మీరు రోడ్లు వేయకుర్రే, మీరు హాస్పిటల్ పెట్టకుర్రే, మీరు ఆ చదువు చెప్పొద్దు అని చెప్పిందా? కాబట్టి చర్చలు ఎందుకు వద్దంటున్నారంటే ఇవన్నీ వస్తాయి కాబట్టి.
ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సమాంతర పాలన, జనతన సర్కారు ఉంది కాబట్టి మేము అక్కడ అంటే ఒక విధంగా ప్రత్యక్ష యుద్ధమే చేయాల్సి వస్తుందని చెప్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో ఎన్కౌంటర్లు జరగడాన్ని, ఈ మధ్య కాలంలో జరగడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఎవరు? నరహంతక పాలకుడు ఆయన. కాబట్టి ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్న, తెలంగాణలో ఉన్న నాగడి చాలల్లో రక్తపు టేరులు మారిస్తాడు ఆయన.
గణేష్ది encounter కాదు, పట్టుకొని కాల్చి చంపారని చెప్తున్నారా?
ముమ్మాటికి ఆయన పట్టుకునే కాదు చంపిండు. ఆయన చనిపోయింది పద్దెనిమిదో తేదీ కాదు, ఆయన పదిహేడవ తేదీ రాత్రే చంపేసిండు. కనీసం ఆయన నడవలేని స్థితిలో ఉన్నాడు, రోజుకి ఐదు కిలోమీటర్లు కూడా నడవలేని స్థితిలో ఉన్నాడని వాళ్ళే ఫోన్ చేసి వీళ్ళకి చెప్తారు. మరి గాంధీని గారు చంపిన గాడ్సేని కూడా అరెస్ట్ చేస్తారు, కోర్టు ముందు పెడతారు, జైల్లో పెడతారు, విచారణ చేస్తారు. మరి ఆయన ఎందుకు అరెస్ట్ చేయలే? మీరే చెప్తున్నారు కదా నడవలేని స్థితిలో ఉన్నాడు, కనీసం ఆయనకి తిండి లేదు, బతుకు కష్టంగా ఉందని వాళ్ళే చెప్పిండ్రు కదా, మరి ఎందుకు చంపారు? ఆయన పట్టుకొని ఆ కోర్టు ముందు పెట్టొచ్చు కదా.
విప్లవోద్యమంలో పనిచేసిన మీరు రవితో ఎలాంటి సంబంధం, ఎలాంటి అనుబంధం ఉంది?
నాకు చాలా దగ్గరగా మేము మేము కలిసిపో ఉన్నాము. ఆయన రెండు వేల నాలుగు చర్చలప్పుడు కూడా చాలా సన్నిహితంగా చాలా విషయాలు అని చెప్పిండు. ఇప్పుడు ఆయన చెప్పిన ఆ విషయాలు ఎవరికి చెప్తాం, ఎవరికి చెప్పగలుగుతాం?
మావోయిస్ట్ పార్టీ ఉనికి లేకుండా పోయిందనే ఒక ప్రచారం ఎక్కువ జరుగుతున్న సందర్భంలో రవి అంత్యక్రియల కోసం ఇంతమంది జనం ఇక్కడికి వచ్చిండ్రు, మీరు ఎట్లా చూస్తున్నారు?
పాలకులకు బుద్ధి రావాలా, కళ్ళు తెరవాలా? వాళ్ళ సోయిలో లేరు, వాళ్ళు మత్తులో ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి ఏం కనపడుతుంది? ఇంత వేలాది మంది, ఇంత యువత ఎక్కడెక్కడి నుంచి వచ్చిండ్రు? వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు, వేరే జిల్లాల నుంచి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఎవరికి బీర్లు లేవు, బిర్యానీలు లేవు, తిండి పెట్టేటోడే లేడు, నీళ్లు పోసేటోడే లేడు. కానీ కామ్రేడ్ రవి గణేష్ ఆయన ఆశయం కూలి ధరలు పెరగాలని, జీతాల ధరలు పెరగాలని, దళితులు బాగుపడాలని, జీవించే హక్కు కావాలని, కాళ్ళకు చెప్పులు ఉండాలా, ఒంటి నిండా బట్టలు ఉండాలా, కడుపు నిండా తిండి ఉండాలా, ఉండడానికి ఇల్లు కావాలని గదొక్కటే కదా ఆయన అడిగింది.
ఇలాంటి సందర్భంలో అయినా చర్చలకు సంబంధించి ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
వాళ్ళు ఏం చర్చలు చేయరు, శాంతి లేదు. వాళ్ళకి కావాల్సిందే అదాని అంబానీల శాంతి కోసమే ఇదంతా చేస్తా ఉన్నారు తప్ప ఇంకేముందాడా? ట్రంప్ మెప్పు కోసం, పెట్టుబడిదారుల మెప్పు కోసం, కార్పొరేట్ల మెప్పు కోసం తప్ప వాళ్ళ శాంతి కోసం ఇదంతా చేస్తున్నారు. కానీ ప్రజల శాంతి కోసమా? ప్రజల శాంతి గురించి వాళ్ళు ఆలోచించరు. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కన్నీళ్లు పెట్టడానికి రాలే, ఆయన ఆశయాలని, ఆయన లక్ష్యాలని విత్తనాలు నాటడానికి వచ్చారు, ఇక్కడికి మొక్కలు నాటడానికి వచ్చారు. కాబట్టి పాలకులారా, మీకు ఎట్లా బుద్ధి రాదు, మీకు సోయి రాదు, మీ కన్ను తెరవరు. ముసోలినికి హిట్లర్కు పట్టిన గతే వీళ్ళకి పడుతుంది అంత తప్ప వీళ్ళకి ఇంకా బుద్ధి వస్తుంది, జ్ఞానం వస్తుంది, చర్చలు చేస్తారు, శాంతి నెలకొల్పుతారని ఆ భ్రమలో ఉండాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం.